హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
జీవీఎంసీ ఇరవై ఎనిమిదవ వార్డు రాంనగర్‌లో ఆది ఆంధ్ర సేవా సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంఘం అధ్యక్షులు కండిపల్లి అప్పలరాజు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి బీసీ నేత మార్గాని వెంకటేష్ హాజరై మాట్లాడారు. అంబేద్కర్ ఆశయాల్ని కొనసాగించాలని కోరారు. కార్యక్రమంలో వైసీపీ నేత పల్లా దుర్గారావు, టీఎన్టీయూసీ నేత ఆల్సీ అప్పలనాయుడు, సిఐటియు నేత ఎస్వి రమణ, సంఘం ఇతర సభ్యులు పాల్గొన్నారు. వీళ్ళందరూ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి కేక్ కటింగ్ చేశాక అనంతరం మీడియాతో మాట్లాడారు.
పల్లా దుర్గారావు, ఇరవై ఎనిమిదో వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. ఈరోజు రామ్నగర్ ప్రాంతంలో ఆది ఆంధ్ర సేవా సంఘం వారి ఆధ్వర్యంలో మరి మరి ప్రతి ఏటా కూడా ఎంతో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతులు, వర్ధంతులు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈరోజు కూడా మరి ఇక్కడికి వచ్చిన అందరూ కూడా అతిథులకి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి అంబేద్కర్ గారి అభిమానులకి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బహుజనుల కోసం, గిరిజనుల కోసం, అట్టడుగు వరకు ప్రాంతాల అన్ని అందరూ ప్రజల కోసం కూడా ఆయన మేలు చేసే కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఆయన ఏదైతే రాజ్యాంగాన్ని రచించారో ఆ రాజ్యాంగం ద్వారా ఏదైతే ఫలాలు పొందుతున్నామో ఆయనకి ఈ సృష్టి ఉన్నంతకాలం కూడా భారతదేశ చిత్రపటాల్లో అంబేద్కర్ గారు లేని చిత్రపటం లేదు. మరి అలాంటి మహనీయుడికి మనం ఎంతో నివాళులు అర్పించినా కూడా ఆయన ఏదైతే అనుకున్నారో, ఈ ప్రజలు ఏదైతే విద్య ద్వారా అభివృద్ధి చెందాలి, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో కూడా నా ప్రజలందరూ కూడా బాగుండాలని కోరుకున్నారో ఆ యొక్క కోరికని మనందరం కూడా శిరసా వహించి ఈ యొక్క అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని నేను కో
వెంకటేశ్వరరావు అండి. ఈ నూట ముప్పై ఐదో అంబేద్కర్ జయంతి సందర్భించుకుని మేమందరం ఇక్కడ కలవడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి వార్డు వైఎస్ఆర్సిపి అధ్యక్షులు, తర్వాత కార్పొరేటర్ గారు, అంటే మా కార్పొరేటర్ అంటే వాళ్ళ వదిన గారు అయినా కూడా మా కార్పొరేటర్ గారు మా పల్లా దుర్గ గారే, అన్నీ మాతో తనలో ఒక మనిషిలాగా అందరికీ కార్యక్రమం చేస్తారు ఆయనకి.
రికార్డింగ్ ఎక్కిస్తాను లాస్ట్లో సెంటర్ బటన్.
అలాగే మా పెద్ద దిక్కు మాకు రామనగర్లో మాకు అందరికీ అన్నగా పిలువబడే ఆకుల ధర్మారావు గారికి, అలాగే నా మిత్రుడు బేకరీ రవి గారికి, ఇక్కడికి ఇచ్చేసిన ఆది ఆంధ్ర సంఘం అధ్యక్షులు రాజు గారికి, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా మర్చిపోయిన ఆల్సి నారాయణ యాదవ్ గారికి కూడా నా ధన్యవాదాలు.
రేపాక్ శ్రీనివాస్ గారి గారికి నా ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని పిలిచిన మీ ఆది ఆంధ్ర సంఘం వాళ్ళందరూ కూడా పేరు పేరు దాన్ని ప్రతి కార్యక్రమాన్ని పిలుస్తున్నారు. అలాగే మీరు మంచి కార్యక్రమాలు చేయాలి. జయంతి వర్ధంతి కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తున్నారు. అలాగే చాలా మంచి కార్యక్రమాలు మీరు అందరూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అంబేద్కర్ గారు ఇచ్చిన అటువంటి ఒక హక్కుల్ని మనందరం కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎస్సీ ఎస్టీగా కాకుండా బీసీ మైనార్టీ వర్గాలకు కూడా ఆయన ఈరోజు అందరు ఫలాలు అనుభవిస్తున్నారంటే ఆయన ఇచ్చి రాసినటువంటి రాజ్యాంగాన్ని బట్టే మనం ఈరోజు అనుభవించగలుగుతున్నాం. అలాంటి వ్యక్తిని ఎప్పుడు మర్చిపోకుండా చిరస్మరణీయంగా మనం గుర్తుంచుకుని ఈ ఆది ఆంధ్ర సంఘం వాళ్ళు గుర్తు చేస్తున్నందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు.
ఇంటి పక్కనే పెట్టుకోవాలనేది ఒక కాన్సెప్ట్గా ఉండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని మా ఇంటికి సమీపంలో పెట్టి ప్రతి ఏడాది నా పుట్టినరోజు చేసుకున్నా, మా అమ్మ పుట్టినరోజు చేసుకున్నా చేసుకోకపోయినా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజుని మేము ఘనంగా చేయడానికి ఆ రోజు కృతనిశ్చయంతో నేనైతే ముందుకు వెళ్తున్నాను. అలాగే ఈరోజు ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో కూడా సా బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో ఉంటుంది. ఎందుకున్నది? ఆయన రాసిన రాజ్యాంగం పది సంవత్సరాలే, కానీ ఇతర రాజకీయ పార్టీలు లబ్ధిల కోసం దాన్ని పొడిగించుకుంటూ వెళ్ళి ఈవేళ శాశ్వత దేవుడు దేవుడు మనకు కనిపిస్తాడో కనిపించడో తెలీదు, రాముడు ఉన్నాడో లేడో తెలీదు, కానీ అంబేద్కర్ మాత్రం ఈవేళ నూట ముప్పై ఐదవ జయంతిని చేయించుకుంటున్నారు. దానికి నా హృదయపూర్వకంగా ఇక్కడికి వచ్చిన.